Hello beautiful people, welcome back to our channel Nandini Jeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? అయితే వీడియో దేని గురించి అంటే, రీసెంట్గా నేను గోదావరిఖనికి వెళ్ళిన. అయితే మా తమ్ముడు ఒక గుడి చూపిస్తా అని చెప్పి నాకు ఈ టెంపుల్కి తీసుకెళ్ళినాడు. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయం అనమాట. ఇది తెలంగాణ రాష్ట్రంలోని గోదావరిఖనికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న జనగామ అనే గ్రామంలో ఉంది. ఎంత అద్భుతం అంటే ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒకే దేవాలయంలోనే 3 లింగాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే దక్షిణాన ఏ టెంపుల్లో కూడా శివలింగం అనేది ఉండదు. కాకపోతే ఈ టెంపుల్లో దక్షిణాన శివలింగం ఉంటుంది. అయితే మెయిన్ టెంపుల్ గురించి మాట్లాడుకునే ముందు మెయిన్ టెంపుల్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ వీడియోలో కనిపిస్తున్నటువంటి టెంపుల్, ఈ టెంపుల్ పేరు వచ్చేసి భీమేశ్వర ఆలయం.
ఎప్పుడు వచ్చినావా ఇక్కడికి?
ఈ టెంపుల్ ఎందుకు ఇంత శిథిలావస్థ స్థితిలో ఉంది, అసలు పూజలు జరుగుతాయా జరగాయా అంటే ఎట్లాంటి పూజలు ఇక్కడ జరగవంట. కాకపోతే శివలింగం మాత్రం ఉన్నారు. ఎందుకు అంటే ఈ టెంపుల్ నిర్మించే సమయానికి ఇది ఇప్పటి టెంపుల్ కాదు, ఆల్మోస్ట్ 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి టెంపుల్, కాకతీయ కాలంలో నిర్మించబడినటువంటి టెంపుల్ అన్నమాట. అయితే ఈ టెంపుల్ నిర్మించే సమయంలో గబ్బిలాలు ఈ టెంపుల్లోకి వచ్చినాయంట.
చాలా బాగా వస్తుంది.
సో ఆ టైంలో ఇంకా అక్కడికే ఆపేసి ఇట్లనే వదిలేసిరంట. ఎలాంటి పూజలు జరిగాయి, ప్రత్యేకించి అర్చకులు ఎవరు వచ్చి ఇక్కడ పూజలు చేయరు. మనలాంటి భక్తులు ఎవరైనా వస్తే శివలింగానికి అట్లా పూజలు చేసుకుంటారు. భీమేశ్వర ఆలయం అంటారు దీన్ని. ఈ శివలింగం ఈ గుడి చుట్టూ కుక్కలే ఉన్నాయి, మొత్తం కుక్కలు అక్కడ ఉన్నాయి. కొంచెం భయంకరంగానే ఉంది, లోపలికి వెళ్ళాం పాములు గిన్నె ఉంటాయి అన్నంత భయంకరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఆ ఆర్కిటెక్చర్ అదంతా ఒక్కటి ముట్టుకుంటే ఒకటి పడిపోతుందేమో అన్నట్టుగా ఉన్నాయి. అయినా కూడా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసి ఉంది. ఎట్లా ఆగినాయి అనేది కొంచెం చూస్తే వింతగా అనిపించింది. చూడండి మీరు కూడా, అద్భుతంగా ఉంది. ఇవన్నీ ఒక పక్కన పెట్టేస్తే ఆ శివలింగాన్ని చూడంగానే ఒక పాజిటివ్ ఎనర్జీ. ఇట్లాంటి మట్టి గోడల మధ్య శివలింగం ఎంత అద్భుతంగా ఉంది కదా, చూడండి మీరు కూడా చూడండి. ఇవి ఒక్కదానిపైన ఒక్కటి ప్లేస్ చేసి ఉన్నాయి, ఒక్కటి పడిపోయినా మొత్తం పడిపోతుంది అట్లా ఉన్నాయి. అప్పటి ఆర్కిటెక్చర్ అసలు ఎంత అద్భుతంగా చేశారు వీళ్ళు. కాకతీయ కాలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టెంపుల్ యొక్క ప్రత్యేకత ఇట్లనే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటాయి. ఎట్లా నిర్మించారో కూడా అర్థం కాకుండా ఉంటాయి అన్నమాట. ఈ టెంపుల్ మనకి godhavarikhani నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. జనగామ అనే విలేజ్లో ఉంటుంది. ఈ విలేజ్ని గుల్ల జనగామ అంటారట. ఎందుకంటే ఎక్కడ తవ్వినా కానీ ఇట్లాంటి పురాతనమైన విగ్రహాలు ఇట్లాంటివి వెళ్తాయంట. అప్పటి కాలంలో ఎక్కువ ఈ ప్లేస్లో టెంపుల్స్ ఇవన్నీ ఉండేటి అంట. రాను రాను ఇట్లా భూమిలో కలిసిపోయి ఇప్పుడు ఎక్కడైనా ఇల్లులు కట్టాలన్నా తవ్వినప్పుడు ఇట్లాంటి విగ్రహాలు అట్లాంటివి వెళ్తాయంట.
అది తెచ్చేది ఉంది కదా హైకోర్టులో తాళం ఉంది.
అందుకని ఈ ఊరిని గుల్ల జనగామ అని కూడా అంటారంట. ఇప్పుడు main temple Shri Trilinga Rajarajeshwara Swamy main temple వెళ్ళగానే మనకు ఒక పెద్ద మర్రి చెట్టు.
చాలా అద్భుతంగా ఉంది. పాజిటివ్ ఎనర్జీ వచ్చింది అక్కడికి వెళ్ళగానే. పక్కన ఎడమ దిక్కున మనకు ఒక చాతబాయి ఉంది అనమాట.
అవునా?
మనము లోపలికి వెళ్ళే ముందు అక్కడ కాళ్ళగిన కడుక్కోవడానికి చాతబావి ఉంది.
ఇదో బావిరా, చేదు బావి.
ఈ టెంపుల్కి ఇంకొక పేరు కూడా ఉంది, మధుర వేములవాడ అని పిలుస్తారంట.
వాటర్ కూడా వస్తాయి అనుకుంటా.
సేమ్ మనం వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మనకేమైనా మొక్కులు కానీ కోరికలు కానీ ఉన్నప్పుడు ఆవులని లేగదూడలను కట్టేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా శివరాత్రి టైంలో ఆవులను లేగదూడలను కట్టేసుకొని మొక్కులు మొక్కుకుంటారంట.
కాలే
కోరికలు తీరితే ఆవులను కట్టేస్తారంట. శివరాత్రి రోజున చాలా మంచిగా ఘనంగా పూజలు జరుగుతాయంట. ఇంకా మెయిన్ ఎంట్రన్స్లోనే మనకి నందీశ్వరుడు, యమధర్మరాజు, బద్దిపోషమ్మ అమ్మవారు, గణపతి దేవుడు దర్శనమిస్తారు. వాళ్ళని దర్శనం చేసుకొని ఇంకా మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాలి. ఇంకొక మైనస్ ఏంటంటే మేము వెళ్ళిన టైంకి టెంపుల్ అనేది క్లోజ్ అయిపోయింది, తాళం వేసినారనమాట. అయితే త్రిలింగ దేవాలయం అని చెప్పాను కదా, దక్షిణంన శివలింగం, తూర్పున పడమరన ఉంటారని చెప్పాను కదా. దక్షిణం వైపున ఉన్నటువంటి శివలింగం మాకు దర్శనం అయింది. తూర్పు పడమర ఉన్నటువంటి శివలింగాలు మాకు దర్శనం అవ్వలేదు. కాకపోతే మూడు శివలింగాలు ఒకే రకంగా ఒకే రాయిని ఉపయోగించి చేశారంట, ఒకే విధంగా ఉంటాయి. నేను ఆల్మోస్ట్ ట్రై చేసా లోపలికి కెమెరా పెట్టి తీయడానికి, బట్ కనిపించలేదు.
మళ్ళీ
లోపలికి వెళ్తేనే కనబడుతుందంట. కాకపోతే దక్షిణం వైపులో ఉన్న శివలింగం మాత్రం చాలా అద్భుతంగా దర్శనం అయింది. సాటిస్ఫై అయినాం మేమైతే కనిపించినందుకు.
గణపతి కదా, గణపతి నా ఫేవరెట్ గాడ్. వావ్, లోపల ఇల్లు లాగానే ఉంది సేమ్. శివయ్య లోపలికి అలా ఉండదు కావచ్చు.
ఇదే మనకు మెయిన్ టెంపుల్. లోపల ఆ కనిపిస్తున్న శివలింగమే దక్షిణం వైపున ఉన్నటువంటి శివలింగం. ఇంకా మనకు తూర్పు పడమరన కూడా శివలింగాలు ఉంటాయి. మనం లోపలికి వెళ్ళలేం కాబట్టి అవి మనం క్యాప్చర్ చేయలేకపోయినాం. కానీ ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఆర్కిటెక్చర్ అదంతా చూడగానే ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్ వచ్చేసింది. చాలా బాగా అనిపించింది నాకైతే.
కానీ భలే ఉందిరా, సూపర్ టెంపుల్ తీసుకొచ్చిన నన్ను.
ఈ టెంపుల్ నుంచి 500 మీటర్స్ దూరంలోనే ఒక చెరువు ఉంది. జనగామ ఊరు చెరువే ఇది. అయితే అప్పటి రోజుల్లో పంటలు పండక కరువు కాటకాలు వచ్చి ప్రజలు ఆగమవుతున్న సిచ్యువేషన్లో 11 మంది బ్రాహ్మణులు ఈ చెరువులోకి వెళ్ళి ఆ చెరువులో ఉన్న వాటర్ని తీసుకొచ్చి ఈ త్రిలింగాలకు అభిషేకం చేస్తే మంచిగా వానలు పడి మంచిగా పంటలు పండుతాయని నమ్మేటోళ్ళు అంట. ఇప్పటికి కూడా అట్లా ఆచరిస్తున్నారంట. ఇప్పుడు కనిపిస్తున్నది టెంపుల్ బ్యాక్ సైడ్ మొత్తం గడ్డి అదంతా మొలిచి అంత కొంచెం పోరాకుండా ఉంది అటు సైడ్. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ ఒళ్ళు బండ అని ఒకటి ఉంటుంది. మనం ఏమైనా కోరికలు ఉన్నా పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అయ్యడానికి ఆ ఒళ్ళు బండను పట్టుకుంటే పిల్లలు అవుతారని ఒక నమ్మకం అంట. నేను ఆ ఒళ్ళు బండను క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే అక్కడికి పోలేని సిచ్యువేషన్ ఉంది, అంత గడ్డి అదంతా మొలిచింది, అందుకని క్యాప్చర్ చేయలేదు. ఇదంతా టెంపుల్ వ్యూ బాగుంది కదా, పీస్ఫుల్గా ఉంది, ఎట్లాంటి క్రౌడ్ లేకుండా ఎవ్వరు జనాలు లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరైనా ఏదైనా టెన్షన్లో వచ్చి ఇక్కడ 2 నిమిషాలు కూర్చుంటే ఆ టెన్షన్ అంతా పోతుంది, ఆ రకంగా ఉంది టెంపుల్. చాలా బాగా అనిపించింది నాకైతే.
ఇక్కడ ఏదో అమ్మవారు ఉన్నారా, ఇక్కడ ఏదో గుడి ఉంది.
ఇలా టెంపుల్ బ్యాక్ సైడ్ మనకు నాగదేవత గుడి ఉంది.
నాగదేవత
వ్యూ అంతా ఎలా ఉంది చూడండి బ్యాక్ సైడ్. ఇందాక టెంపుల్ నుంచి కొద్ది దూరంలో ఒక చెరువు ఉంటుంది, జనగామ ఊరు చెరువు అని చెప్పాను కదా, అదే ఈ చెరువు ఫుల్గా నిండు ఉంది చూడండి. ఈ చెరువు నుంచి తీసుకెళ్ళి వాళ్ళు అభిషేకం చేసేవాళ్ళంట. అప్పుడు వర్షాలు మంచిగా పడేటి అంట. ఆ దూరంలో కొండల్లా కనిపిస్తున్నాయి అన్ని కోల్ మైన్స్, అదే బొగ్గు బాయిలు అంటారు కదా అవే.
పేరు ఏం పేరు?
రామక్క.
రామక్కన. ఈ ఊరేనా?
అది ఊరే.
మరి ఆ గుడి అక్కడ అట్లుంది కదా అక్కడ,
ఆ గుడి ఈ గుడి ఈ దేవుడు నరుడు కట్టిన గుడి కాదు తల్లి.
అదే స్వయంగా వెలిసిందా?
స్వయంగా ఈ గుడిని అయ్యే వరకు ఆడ మొదలు చేసే పుంజు కోసిందట. రాక్షసులు పోయినాయి, దేవగన్నికలు పోయినాయి.
అందులోకా?
అది మొదలు పెట్టే వరకు కుక్కురు అని తెల్లరంగా పుంజులు కొత్తాయి చూడు, పుంజులు కోసినాయి. కోసిన వాళ్ళు పోయినాయి. ఆ గుడి ఆడ ఆగింది, ఈ గుడి అయింది. ఈ గుడి
అంటే మొదలు పెట్టి మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసిర్రు.
ఇది అయినాక అది మొదలు పెట్టిండ్రట.
ఆహాహా.
ఇగో ఈడ మూడు లింగాలు కూర్చుండే పెట్టిండ్రు దేవుళ్ళు దేవతలు. ఆగో యమధర్మరాజు, ఆగో ఇటు పోతే అట, ఆగో ఆగో బద్దిపోచమ్మ మాంకాళి, ఆగో తాంబం కోళ్ళగల కట్టేది శివరాత్రి నాడు తొంభ కోళ్ళ
బద్ది పోషమ్మ. ఓకే. మన వేములవాడలో ఉన్నట్ట?
కోళ్ళగాని కట్టేస్తారు, కోళ్ళగాని కట్టేస్తారు. అన్నీ ఉన్నాయి. లేదా దేవుడు లేడు, అన్ని దేవతలు ఉన్నాయి. గోడలకు ఆంజనేయుడు ఉన్నాడు. అన్ని దేవుళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడ ఏ రోజు వస్తారు అందరూ దర్శనానికి ఎక్కువ?
ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు. కానీ ఇక్కడ ఉన్న భావన అయినది భార్య తల్లి చచ్చిపోయిందట.
అయ్యో!
అయితే ఇక్కడి నుంచి వస్తారట ఆయనకు ఆమెకు. అయితే వేరేట ఆయన వస్తాడు, ఉంటలేడు ఆయన, మంచిర్యాల నుంచి వస్తాడు. దేవుని అడోలింగం ఉన్నాడు.
ఇప్పుడు ఆ గుడి అట్లుంది కదా, అక్కడ కూడా పూజలు చూసిన, ఇప్పుడు వెళ్ళి చూసిన, అక్కడ కూడా పూజలు జరుగుతాయా? బాగుంది, చాలా బాగుంది.
అన్నింటికాడ జరుగుతాయి. శివరాత్రి నాడు ఈ రోజు తీర్థం తీరే సోమవారం బాగా, శుక్రవారం బాగా అని. ఇక భావన అయిన ఊరైనా వత్తలేడు, పొరుగూరు అయినకేం బాగా.